బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుకుందాం. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ప్రభు సన్నిధిలో చేరిన మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, చాలాసార్లు మన జీవితాల్లో ఏదైనా మరణకరమైన రోగం వచ్చినప్పుడు, తీరనటువంటి సమస్యలు మనల్ని చుట్టుముట్టినప్పుడు, అపవాది యొక్క తొందరలు కలిగినప్పుడు, ఇక ఆయుష్ను కూడా దేవుడు నాకు తీసేస్తున్నాడు, దేవుడు నన్ను పిలుస్తున్నాడేమో అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు చనిపోతావని టెన్షన్ పడుతూ ఉన్నావు, నీకు రోగం ముదిరిపోయింది అనుకుంటున్నావు, అపవాది యొక్క తొందర ఎక్కువైందని నువ్వు అనుకుంటున్నావు, నిశ్చయముగా నువ్వు చనిపోతావని నువ్వు అనుకుంటున్నావు. కానీ నేనేం చేస్తానని దేవుడు అంటున్నా అంటే దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచేదని అంటున్నాడు. దేవుడు మరలా ఆయుష్నిచ్చి తృప్తిపరుస్తానంటున్నాడు. ఉదాహరణకు భక్తుడైనటువంటి హిజ్కియా మరణకరమైన రోగం కలిగినప్పుడు దేవుడు ఇల్లు చక్కబెట్టుకోమని ప్రవక్త ద్వారా పంపిస్తాడు వర్తమానం. అయితే ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, దేవా, నా నీతిని, నా ప్రార్థనను, నా విశ్వాసమును, నేను నీ ఎదుటకు ప్రజలను నడిపించిన విధానాన్ని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకొని నాకు ఆయుష్నియ్యా అని ఆయన కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు కనికరించి హిజ్కియాకు పదహైదు సంవత్సరాల ఆయుష్నిచ్చినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, భక్తుడైనటువంటి హిజ్కియాకే కాదు ప్రియులారా, ఎన్నోసార్లు మన జీవితాల్లో కూడా ఇలాంటి మరణకరమైనటువంటి పరిస్థితులు, యాక్సిడెంట్ కావడం, లేక దురాత్మ శక్తులు మనల్ని పీడించడం, లేక క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైనటువంటి వ్యాధులు మనల్ని చుట్టుముట్టినప్పుడు, కరోనా వంటి వ్యాధులు మనల్ని చుట్టుముట్టినప్పుడు, లేక మన మైండ్ సెట్ సరిగా పనిచేయకుండా పిచ్చి కానీ లేక మానసికమైనటువంటి రోగాలు కానీ మనల్ని చుట్టుముట్టినప్పుడు కూడా దేవుడు దీర్ఘాయువునిచ్చి మనల్ని కాపాడుతూ వచ్చాడు. అలాగే డాక్టర్లు కూడా ఇక నీ రోగం కుదుటపడదు, నువ్వు బాగయ్యే పరిస్థితి లేదని అన్న పరిస్థితుల్లో కూడా దేవుడు నీకు దీర్ఘాయువునిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు నిన్ను రూపించుకొని ఆయన చిత్తము చొప్పున నిన్ను పుట్టించి పెంచి పెద్ద చేసి సకల పరిస్థితుల్లో నుండి దేవుడు సజీవునిగా కాపాడుకుంటూ వచ్చాడు ప్రియులారా. అలాగే దేవుడు ఎలాగున తల్లి గర్భంలో నుండి నిన్ను కాపాడుకుంటూ వచ్చాడో ఇప్పుడు నీకు వస్తున్నటువంటి సకలమైనటువంటి వ్యాధుల నుండి కూడా దేవుడు తప్పిస్తూ ఉన్నాడు. హిజ్కియాకు ఆయుష్నిచ్చిన దేవుడు నీకు కూడా దీర్ఘాయువునిచ్చి నిన్ను తృప్తిపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే కింద మాట ఏమంటున్నా అంటే, నా రక్షణ అతనికి చూపించదను అంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. రక్షణానందముతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. రక్షణ అంటే ఏంటో దేవుడు చూపిస్తాడు. రక్షణ పొందిన తర్వాత నీ ప్రాణాత్మ దేహములకు దేవుడిచ్చినటువంటి శాంతి సమాధానం సమృద్ధిగా నువ్వు అనుభవించినట్లుగా దేవుడు రక్షణ యొక్క ప్రత్యేకతను దేవుడు చూపిస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. ఈలాగున నీవు మారు మనసు పొందిన తర్వాత, దేవుని యొక్క మందిరంలో అడుగుపెట్టిన తర్వాత, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకున్న తర్వాత, రక్షణానందముతో నీవు ఆనందముగా దేవుణ్ణి స్తుతించిన తర్వాత, నిజంగా దేవుడు నన్ను రక్షించుకున్నదే మంచిది, నేను పాపం నుండి విడుదల పొందిందే మంచిది, శ్రమల నుండి తప్పించబడిందే మంచిది, ఇప్పుడు నేను దేవుని కొరకు బలమైన సాక్షిగా నేను జీవిస్తున్నాను. దేవుడు ఆయన రక్షణను నా కనులారా చూపించాడు, ఆయన ప్రభావం నాకు కనపరిచాడు, దేవుని యొక్క రాజ్యంలో ఉన్నటువంటి మహిమను దేవుడు నాకు చూపించాడు. గతానికి ఇప్పటికి నా జీవితంలో దేవుడు చేసినటువంటి అనంతమైన ఆశ్చర్య కార్యాలు చాలా విలువైనయని దేవుణ్ణి నువ్వు స్తుతించినట్లుగా దేవుడు తన మహిమను కనపరిచాడు. దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఎన్నో జరిగి ఉండవచ్చు ప్రియులారా. ఆ పరిస్థితులు అన్నిటిలో నుండి దేవుడు ఆయుష్ను ఆయురారోగ్యాన్ని ఇచ్చి, దేవుని యొక్క రక్షణనిచ్చి, పాపం నుండి విడిపించి గొప్ప కృపను చూపినటువంటి దేవదేవునికి మనం అందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంకా ఒకవేళ ఆయుష్ లేక, ఆరోగ్యం లేక, రక్షణ లేక సతమతమైతూ ఉన్నావేమో, వాటన్నిటిలో నుండి కూడా దేవుడు నిన్ను రక్షించి విడిపించి దీర్ఘాయువునిచ్చి దేవుని యొక్క రక్షణను నీకు చూపించబోతున్నాడు. అలాగ ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుడిచ్చేటువంటి కృపలను పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించదుం గాక. దేవుని యొక్క రక్షణానందముతో మనందరము నింపబడదుం గాక. దేవుని యొక్క దీర్ఘాయువును పొందుకొని దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా జీవించదుం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో నిజముగా దీర్ఘాయువు చేత మమ్మల్ని దీవించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, తృప్తిపరిచే దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. మీ రక్షణానందమును మాకు చూపించిన దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. మా అందరి జీవితాలు మీరు చేసిన అనేకమైన మేలులు ఉపకారాన్ని బట్టి కీర్తిస్తూ ఉన్నాను. అలాగున తండ్రి, ఈ మాటలు మీ బిడ్డల జీవితాల్లో దీవెనకరంగా ఉంచుతూ మీ బిడ్డలను ఆశీర్వదించి మీ మేలుల చేత తృప్తిపరిచి మహిమ పొందమని ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ బిడ్డలందరికీ ఆయుష్ను ఆయురారోగ్యం మరణకరమైన సాతాను సంబంధమైన శరీర సంబంధమైన సమస్త కీడుల నుండి మీ బిడ్డలను తప్పించి మీ రక్షణానందంతో మీ బిడ్డలందరినీ నింపినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.